విశాఖ, రాయలసీమ కేంద్రాలుగా కూటమి ప్రభుత్వంలో పెట్టుబడులు రాబోతున్నాయని, ప్రతి జిల్లాను ఒక యూనిట్ గా పరిశ్రమలు ఉండేలా ఏర్పాటు చేస్తున్నామని గోరంట్ల అన్నారు. గడిచిన ఐదేళ్లలో రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టేసిన అన్ని రంగాలను దెబ్బతీయడం వల్ల సరిచేయడానికి ఏడాది సమయం పడుతుందని ముందే ఊహించామని గోరంట్ల అన్నారు. చేసిన అప్పులపై వడ్డీలు కట్టడానికి, బకాయిలు తీర్చడానికే నిధులన్నీ సరిపోతున్నాయని ఆయన చెప్పారు. అయినప్పటికీ ఒక్కొక్కటి ప్రభుత్వం చేసుకు వస్తోందని, ఇచ్చిన హామీలు అన్ని అమలు చేస్తామని ఆయన స్పష్టం చేశారు. ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం, ఫీజు రీఎంబర్స్మెంట్ అన్ని ఒక్కొక్కటిగా అమలు చేస్తామని గోరంట్ల చెప్పారు. వచ్చే బడ్జెట్లో కేటాయింపులు ఉంటాయని ఆయన సూచించారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా భావించి ప్రణాళికబద్ధంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తోందని అన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ నేతృత్వంలో మల్టీ లెవెల్ అభివృద్ధి దిశగా ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తుందని గోరంట్ల చెప్పారు. పరిశ్రమలు, సంస్థలు స్థాపించే కృషి జరుగుతోందన్నారు.
అంటే ఒక సంవత్సరం ఒడిదుడుకులు ఉంటాయి అధికారంలోకి వచ్చిన పార్టీకి. Because ఆ పార్టీ ఆ ప్రభుత్వం చేసిన తప్పుడు విధానాలు సరి చేయడానికే సంవత్సరం పడుతుంది. చెప్పినవన్నీ అమలు చేయబోతున్నాం. సంక్షేమం అంతా అభి అమలవుతుంది, అభివృద్ధి అంతా అమలవుతుంది, ఫలితాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి మెరుగుపడుతుంది, ఆర్థికంగా కొంత నిలదొక్కుంటాం, పేదలకు కూడా కొంత వెచ్చించేదానికి పేదల నిర్మూలన కార్యక్రమాలు ఉంటాయి. ఇవాళ మాకు వచ్చిన ఆర్డర్లు ఆల్రెడీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి, మహిళలకి సెల్ఫ్ ఫైనాన్సింగ్ స్కీమ్లు వస్తున్నాయి. సబ్సిడైజ్ లోన్స్ మమ్మల్ని ఇయర్ ఇయర్ మార్క్ చేయమన్నారు, ఇయర్ మార్క్ చేయమన్నారు. ఏ ఏ వృత్తులకు ఆ వృత్తులకి నిధులు విడుదలవుతున్నాయి. రేపు ఏప్రిల్ బడ్జెట్లో భారీ ఎత్తున నిధులు కేటాయింపవుతున్నాయి. ప్రతి వాళ్ళకి నిధులు విడుదలవుతున్నాయి. ఏదో మొక్కుబడి కుర్చీలు లేని, బల్లలు లేని పోస్టులు కాదు. అందువల్ల నిధులు సద్వినియోగం చేసుకునేలాగా, అభివృద్ధి జరిగేలాగా కార్యక్రమం ముందు తీసుకెళ్తున్నాం. పెద్ద దోషి విశాఖపట్నం కేంద్రంగా దోపిడీ చేశాడు, అనేక సంస్థలు మోసం చేశాడు, విశాఖపట్నంలో భయానక వాతావరణం సృష్టించి వేల ఎకరాలు సంపాదించాడు, లక్షల కోట్లు సంపాదించాడు. ఇవాళ అవన్నీ మళ్ళీ తిరిగి బాధితులకు అప్పచెప్పాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉంది. ఇవాళ కాకినాడ సీపోర్ట్ చూసాం, అల్లుడికి ఈయంకుడికి కట్టబెట్టాడు అవన్నీ కూడా, సెజ్జలు అవన్నీ. ఏ ఎవరైతే ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకుని దోపిడీ చేశారో అలాంటి నాయకులందరూ శిక్ష పడాల్సిన అవసరం ఉంది. రెండో ముద్దాయి.